హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, మేము ఏం చేస్తున్నాము అనుకుంటున్నారా? చూడండి, మాకైతే జీడి తోట ఉంది కదండి. ఆ జీడి తోటలో పచ్చిక్కలు అయితే పప్పు తీసుకొని కూరలో వేసుకోవడానికి పచ్చిపప్పు అయితే మేమైతే తీస్తున్నామండి. పచ్చి గింజలు అనమాట. పచ్చి జీడి గింజలు ఒక 2 కేజీలు మా ఆయన తీసుకొచ్చాడనమాట.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine.
చేలో నుంచి, తోటలో నుంచి ఆ పచ్చి గింజలు అయితే కోసుకొచ్చారు మా ఆయన.
Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams.
చూడండి, పప్పు తీస్తున్నారనమాట. ఇది చికెన్లో వేసుకోవడానికి
Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight.
చాకుతో చక్కగా ఒక క్లాత్ వేసుకొని దాని మీద చాకుతో కోస్తున్నారనమాట.
We'll let go of all that we know and dance in the stardust gentle flow.
చూడండి, మాకు ప్రతి సంవత్సరం కూడా పచ్చి జీడిపప్పు కర్రీలో వేసుకుంటామండి.
Dancing in the stardust, we're weightless and free in a world of wonders.
నాన్ వెజ్లో, గుడ్డు కూరలో వేసుకోవచ్చు, చికెన్లో వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు.
Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic night.
ములక్కాయ జీడిపప్పు వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా మేము తోట స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వండలేదండి.
And constellations will find their way through the celestial symphony we'll sway.
అయితే ఇప్పుడు మధ్యలో అనమాట మా ఆయన అయితే కోసుకొచ్చారు.
With every step we leave our cares behind.
వర్షాలు వస్తున్నాయి కదండి, గాలి దుమ్ముకి చాలా అయితే రాలిపోతున్నాయండి.
In this celestial ballroom, lust defined.
పచ్చి గింజలన్నీ కూడా రాలిపోతున్నాయి అన్నమాట.
Caught in the spell of the cosmic night, fantasies bloom in the pale moonlight.
ఇవైతే రాలిన గింజలు కాదండి, చెట్టుపై నుంచి కోసుకొచ్చారనమాట ఈరోజు.
Dancing in the stardust, we're weightless and free in a world of wonders.
మాకు ఇంకా మాకు బాగా తెలిసిన వాళ్ళండి ఆయన.
Just you and me, lost in the moment.
ఆయనకు కూడా ఆయనకు కూడా తీసుకొచ్చారనమాట.
Our spirits ignite as we twirl in the magic of the cosmic night.
ఇంకా మా పాప అయితే స్పూన్తో cut చేసిన
The shimmering galaxies will find our way,
ఆ గింజలు జీడిపప్పు అంతా కూడా తీస్తుంది అనమాట.
guided by lights everlasting sway.
చేతికి కవర్ తొడుక్కుంది, చేతికి ఆయిల్ రాసుకుంది అనమాట.
With celestial heartbeat, we dance on in this cosmic night as we twirl in the magic of the cosmic night.
ఒక చేతికి oil రాసుకోవాలండి, నూనె కంపల్సరీగా రాసుకోవాలి చేతులకి, లేకపోతే పొక్కుపోతాయండి. అంటే తొపర్లు ఊడిపోతాయి అన్నమాట చేతులకి. ఇంకా మా ఆయన కూడా ఆయిల్ రాసుకొని ఇంకా స్లోగా కోస్తున్నాడు, ఒకటి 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 నీట్గా కట్ చేస్తున్నాడు. మా పాప అయితే చక్కగా పప్పు అయితే తీసేసింది, ఒక గిన్నెలో వేసిందనమాట. ఇంతవరకు తీసిన పప్పు ఇదేనండి. పైన తొపర ఉంటుంది, అది వాటర్లో వేసేసుకుంటే ఈజీగా ఆ తొపర అనేది వచ్చేస్తుంది. చూడండి, తొపర ఉందన్నమాట. నీళ్ళల్లో వేసిన తర్వాత లాస్ట్లో పిక్కలన్నీ కోసిన తర్వాత ఈ తొపర అనేది లాస్ట్లో తీస్తామండి.
ఇంకా ఇదైతే కట్ చేసిన తొక్కలు అనమాట. బకెట్లో ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే కట్ చేస్తున్నారు. నేనైతే అసలు చేయి పెట్టలేదు అనమాట అందులో, ఎందుకంటే చిన్న పాప ఉంది కదా, చేతులు
ఏ ఏ
తొప్పర్లు వచ్చేస్తే అది కొంచెం కొంచెం దిగుతూ ఉంటుంది.
పోయి.
పాపకి ఏమన్నా తినిపిస్తాను, పెట్టలేదు.
గ్లాసులు బాటిల్ అని తీసి అమ్మక వీడియో పడతాయి
బాయ్. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్
ఇవన్నీ
అన్నీ.
చేయండి,
పడతలేదు. లే.
ఎలా పెట్టు, రోజు పెట్టు, కనబడతలేదు నీకు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.